Hello viewers, welcome to Vikas Sarees. ఈ వీడియోలో వచ్చేసి మీకు ఫ్యాన్సీలో నిఖిలా ప్రింట్ కొత్త వెరైటీ, దసరా స్పెషల్, ఆషాఢం స్పెషల్ ఐటమ్ తెచ్చినాం. ఇక్కడ చూడండి, ఇవి వచ్చేసి మీకు టూ సైడ్ చిన్న బార్డర్ వస్తుంది. ఫ్యాన్సీ డిజైన్ డిజిటల్ చీర వస్తుంది. ఫ్యాన్సీ కొంగు, కొంగు కూడా మీకు చాలా ఇలాగ డిజిటల్ టైప్ వస్తుంది. ఇక్కడ చూడండి, ఒక చీర ఇప్పి చూపిస్తున్నాం మీకు. ఇవి వచ్చేసి మీకు ఫ్యాన్సీ కొంగు వస్తుంది. ఇవి వచ్చేసి మీకు ఫ్యాన్సీ డిజిటల్ బ్లౌజ్ వస్తుంది. బ్లౌజ్ కూడా మీకు ఫ్యాన్సీ డిజిటల్ ఉన్నాయి. ఇక్కడ చూడండి, సెల్ఫ్ డిజైన్ లో డిజిటల్ బ్లౌజ్ ఉన్నాయి. చీర మొత్తం వచ్చేసి మీకు ఫ్యాన్సీ డిజిటల్ ప్రింట్ వస్తుంది. ఇక్కడ చూడండి, ఇవి వచ్చేసి ఫ్యాన్సీ డిజిటల్ ప్రింట్ లో వస్తుంది. ఈ దాంట్లోనే మీకు ఎనిమిది కలర్ మ్యాచింగ్ ఉన్నాయి. కంపల్సరీ ఎనిమిది కలర్ సెట్ టు సెట్ తీసుకోవాలి మన దగ్గర. నేను కలర్స్ ఇంకా శాంపుల్ గురించి ఒక పీస్ చూపిస్తున్నాం. ఇలాగా వెరైటీ ఇంకా చాలా అవైలబుల్ ఉన్నాయి మన దగ్గర. ఒకసారి కావాలంటే ఇలాగ ఐటమ్ మా షాప్కి విజిట్ చేయండి. ఇవి రేట్ వచ్చేసి మీకు ఆరు వందల ఇరవై ఐదు రూపాయలు పడుతుంది. ఈజీగా మీరు ఎనిమిది వందల యాభైకి అమ్మొచ్చు. ఇలాగ ఐటమ్స్ కావాలంటే మా షాప్కి విజిట్ చేయండి. మా షాప్ లొకేషన్ వచ్చేసి మదీనా సర్కిల్ దగ్గర పటేల్ మార్కెట్లో వికాస్ సారీస్లో ఉన్నాయి. Thank you.